కార్యక్రమం ఉండి కాడి లోపలికి వచ్చి కట్టుకోవచ్చు. Okay right. Right. కాడి లోపలికి వచ్చి కట్టుకోవచ్చు, బయట కట్టాల్సిన అవసరం లేదులేండి. ప్రార్థిస్తున్నాం.
ఇప్పుడు
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం తోట్లపల్లి గ్రామంలో శ్రీ శ్రీ గురుదేవులు అచలానంద స్వామి వారి మండల ఆరాధన మహోత్సవం సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ తోట్లపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగానికి 10 జతలు పాల్గొన్నాయి. ప్రార్థిస్తున్నామయ్యా, ప్రార్థిస్తున్నాం. 10 జతలు ఎడ్ల జత యజమానులు రావాలి. నిమిషాలకు మొదటి జత వారు రెడీ చేసుకోవాలి. విరామం అంటూ ఉన్నదయ్యా. సమయం 20 నిమిషాలు. సారథులు ఏడుగురు, చెర్నాకోలు 4 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోకపట్టరాదయ్యా. సారథులకు విజ్ఞప్తి, ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవా బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా. మోటుది మహానంది గిత్త. 9. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మత్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌడపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. 10. శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, అనంతపూర్ జిల్లా. కాలభైరవుని ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పుప్పాల వెంకనపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా. 8. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి, అనంతపూర్ వారు రెండవ జత. బొలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామంజేర్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. అక్కడ నా గిత్త బోడిది. 6. శ్రీ బొలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, అనంతపూర్ జిల్లా. జ్వాల బాహుబలి గిత్త 3. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా. 4. షోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. 5. అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
7. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలిగారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. ఒకటవ జత అండి, ఫస్ట్ జతే.
నా లాస్ట్ పేరు లాస్ట్ సీట్ ఉంది. లాస్ట్ పేరు లాస్ట్ సీట్.
అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు మొదటి జతగా బయలుదేరి రావాలి. రెండవ జత శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారు రెండవ జతగా రెడీ కావాలి.
ఒక్క సెకండ్.
రైట్, మొదటి జత వారు బయలుదేరి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, కడప జిల్లా వారు 9 గంటల 15 నిమిషాలకు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలయ్యా.